Welcome to JJ Food World. ఈరోజు క్యాబేజీ ధం ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఈ కర్రీ చపాతీకి అయితే చాలా బాగుంటుంది. అన్నంలో అయితే సాంబార్ కానీ లేదంటే పెరుగన్నంలో తినొచ్చు. ఇప్పుడు ఈ కర్రీని ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒకటి మీడియం సైజులో ఉండే క్యాబేజీ తీసుకోవాలి. ఇక్కడ నేను దీంట్లో సగం తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు చిన్న తీసుకునేటట్టయితే మొత్తం కట్ చేసుకోవచ్చు. దీంట్లో ఇంకా క్యారెట్ కూడా వేస్తాం కాబట్టి ఇదే చాలా ఎక్కువ అవుతుందండి. అలాగే దీంట్లోకి 2 లేదా 3 క్యారెట్లు కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా క్యాబేజీని కట్ చేసుకున్న తర్వాత దేంట్లో అయితే మనం క్యాబేజీని ఉడకబెట్టుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకుని అందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని అయితే వేసుకోవాలి. ఇలా క్యాబేజీ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్ని కూడా ఇట్లనే కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని కూడా అదే గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక 2 సార్లు కడగాలి. కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకొని 1 టీ స్పూన్ అయితే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పై పెట్టుకొని దీన్ని మరీ మెత్తగా కాకుండా 60% అయితే ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ఉడికించుకోవద్దండి. ఈ విధంగా 60% అయితే ఉడకాలి. ఇలా ఉడికించుకున్నాక స్ట్రైనర్తో కానీ లేదంటే గిన్నె పైన మూత పెట్టుకొని నీళ్ళైతే వంపుకోవాలి. ఇలా వంపుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత దీనిని కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులో మన కారానికి సరిపడా పచ్చిమిర్చి, 4-5 ఎల్లిపాయలు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఎర్రగా కాలనివ్వాలి. జీలకర్రని ఇలా వేంపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒకటి మీడియం సైజు ఉల్లిగడ్డని చాలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిగడ్డ ముక్కల్ని కొంచెం రంగు మారే వరకు వేంపుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ ముక్కల్ని వేంపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేంపుకోవాలి. ఇలా అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేయించుకునేటప్పుడే మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే దాన్ని కూడా ఒక అరకప్పు వరకు వేసుకొని మరొక 2 నిమిషాలు వేయించుకోవచ్చు. ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేంపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగానే నూరి పెట్టుకున్న పచ్చికారం కూడా వేసుకోవాలి. పచ్చికారం వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే వేంపుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి పచ్చికారాన్ని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్న క్యారెట్ క్యాబేజీ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 3 నిమిషాల సేపు లో మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువసేపు అయితే ఫ్రై చేయొద్దండి. ఆల్రెడీ ఉడకబెట్టుకున్నవే కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు.
ఈ విధంగా 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకుని రోట్లో కొంచెం కచ్చపచ్చగా దంచేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. అలాగే ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలి. నేనైతే పచ్చిమిర్చి కారం వేసుకున్నాను కాబట్టి మళ్ళీ వేయట్లేదండి. అంతేనండి, ఈజీగా క్యాబేజీ దమ్ ఫ్రై రెడీ అయిపోయింది. తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.